నిన్న జరిగిన ఒక ఇన్సిడెంట్ అంటే మన తునిలో పవన్ కల్యాణ్ గారు వెళ్ళి అక్కడ దివీస్ ల్యాబొరేటరీ అనే ఒక వ్యవస్థ మీద, అలాగే దాంతోపాటు ఈ యొక్క ప్రభుత్వం మీద నిందలు చెప్పడం జరిగిందనమాట. నిన్న ఆయన ఒక మాట అన్నారు, డెబ్బై ఐదు శాతం లోకల్ ఎంప్లాయ్మెంటు నేను వచ్చిన తర్వాతనే ఇది సాధ్యమైందని నిన్న చెప్పడం కూడా జరిగింది. అసలు నిజంగానే మొదటి క్యాబినెట్ మీటింగ్లోనే మా ముఖ్యమంత్రి గారు లోకల్ ఎంప్లాయ్మెంట్ డెబ్బై ఐదు శాతం చేయాలని చెప్పి దాదాపు జూలై రెండు వేల పంతొమ్మిదిలోనే మన బ క్యాబినెట్లోనే జియో చేయటం కూడా జరిగింది. నిజంగానే నేను ఆశ్చర్యపడేది ఏంటంటే పవన్ కల్యాణ్ గారు తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా అనేది నిజంగానే ఆశ్చర్యపడుతున్నాను. ఎందుకంటే ఆయన కూడా చదువుకున్నవాడు, బహుశా ఇక్కడ సెయింట్ జోసెఫ్స్లోనే చదువుకున్నారనేది కూడా చెప్పడం కూడా జరిగింది. టెన్త్ స్టాండర్డ్ ఉంది. బట్ ఎక్కడ నేను బాధపడేది ఏంటంటే కేవలం ప్రజా మనోభావాలు అంటే కేవలం వాళ్ళని ఏదో ఒక రాజకీయం కోసము ఏదో రెచ్చగొట్టి వాళ్ళ ఒక మనోభావాలను దెబ్బతీయాలనేది నిజంగానే వాళ్ళు చూస్తుంటే నిజంగానే చాలా బాధాకరంగా ఉంది. ఆయన ఒక మాట అన్నారు, ఇక్కడ ఉండే సోషల్ ఇంపాక్ట్ స్టడీ చేశారా లేదా అనేది, ఇక్కడ ఉండే కుల మతాలు చూసారా లేదా, ఎంతవరకు ఎంప్లాయ్మెంట్ జరగ జనరేట్ అవుతుంది అనేది. పవన్ కల్యాణ్ గారు ఈ యొక్క లోకల్ ఎంప్లాయ్మెంట్ అనేది మాకు ఒక రేషియో ప్రకారం మేము చేసుకుంటూ వస్తాం అనమాట. ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి వెళ్తుందనంటే అక్కడున్న భూములు ఎవరెవరికి ఆ వ్యవస్థకి ఇచ్చారో ఆ ఒక రైతుల కుటుంబాలకి, లేకపోతే ఆ చుట్టుపక్కల పల్లెలకు కానీ ఫస్ట్ ప్రయారిటీ కింద ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అనేది జరుగుతుంది అనమాట. సెకండ్ ప్రయారిటీ వచ్చి ఆ ఒక మండలంలో, అలాగే థర్డ్ ప్రయారిటీ వచ్చి ఆ ఒక జిల్లాలో ఇవ్వటం కూడా జరుగుతుంది అనమాట. నేను పవన్ కల్యాణ్ గారిని అడిగేది ఒకటే, రెండు వేల పద్నా పదిహేనులో అప్పుడుండే ప్రభుత్వానికి పార్ట్నర్షిప్ ఎవరున్నారు? మీరే కదా ఆ రోజు ప్రభుత్వానికి మద్దతు ఇచ్చింది. మరి అప్పుడు లేని బాధ ఇప్పుడు ఎందుకు కలుగుతుందో నాకు అర్థం కావటం లేదు. అలాగే రామ్కీ అనే వ్యవస్థ ఏదో మేము తీసుకొని వచ్చామనేది ఒక ఆరోపణ చేశారు. నిజంగానే అంటే ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్తో చూపిస్తే ఇది రెండు వేల పదిహేనులో దివీస్కి ఇచ్చిన పర్మిషన్ లెటర్, ఏది అప్పుడుండే ప్రభుత్వం. అలాగే రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో రామ్కీ అనే వ్యవస్థకి దివీస్ ల్యాబొరేటరీస్ వాళ్ళు ఇచ్చారనమాట. వాళ్ళు ఆల్రెడీ చౌటుప్పల్లో దివీస్ ల్యాబొరేటరీస్కి దాదాపు రామ్కీ అనే వ్యవస్థ eighty percent of economic clearances తీసుకొని వస్తుంది. What they are third party consultants. కానీ యాక్చువల్గా ఆ కన్సల్టేషన్ చేసింది it is a Chennai based company called Indomer Coastal Hydraulics అనేది complete marine environment impact assessment for disposing of treated industrial effluents in sea from Divi Laboratories Limited at Vontimitta village, Todangi మండలం, ఈస్ట్ గోదావరి. ఇదన్నమాట. This is the ఈ వ్యవస్థ పూర్తిగా పొల్యూషన్ మీద రిపోర్ట్ సబ్మిట్ చేసింది. అలాగే ముఖ్యంగా నేను మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఏం చేశాము అనేది మీ అందరికి కూడా వివరంగా చెప్పాలి. డిసెంబర్ పదిహేడున అక్కడ ఇమీడియట్గా ప్రజలు అక్కడ వ్యతిరేకిస్తే డిసెంబర్ పంతొమ్మిదిన మేము వీడియో కాన్ఫరెన్స్ పెట్టి అప్పటి నుండే దివీస్ యజమానం కానీ అలాగే జిల్లా అధికారులందరికీ కూడా ఒకటే చెప్పడం కూడా జరిగింది. ఏంటంటే ఒక్క ఇటుక కూడా మీరు పెట్టాల్సి పెట్ట పెట్టకుండా you are not allowing you even one brick of construction till you clear all the problems, all the local problems అనేది చెప్పడం జరిగింది. అలాగే జనవరి ఆరో తేదీన జనవరి ఆరో తేదీన అన్ని స్టేక్ హోల్డర్స్ అక్కడుండే ఫిషర్మ్యాన్ కావచ్చు, హ్యాచరీస్ కావచ్చు, అక్కడుండే విలేజర్స్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా మేము వీడియో కాన్ఫరెన్స్లో తీసుకొని వచ్చి ఒక నిర్ణయానికి వచ్చింది. ఏంటంటే ఒక committee headed by industries commissioner, head also assisted by assisted by the fisheries department and also by the local administration. ఈ ఆర్డర్ కూడా మేము ఇవ్వటం కూడా ఆ రోజు ఆరో తేదీ ఇవ్వటమే జరిగిందన్నమాట. This is the order we have given on sixth of January. అలాగే eighth of January we have also given a letter to Divi's, you cannot start this factory without treatment, without a proper plan of execution అని కూడా ఇవ్వటం కూడా జరిగింది. This is on eighth of January. So ఈ యొక్క ప్రభుత్వం ఏ విధంగా ఈ యొక్క సబ్జెక్ట్ని హ్యాండిల్ చేసిందో నేను చెప్పాల్సిన అవసరం లేదు. మా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా కూడా రెడ్ కేటగిరీ అనే ఇండస్ట్రీస్ అన్నిటికి కూడా double standards of you have to maintain two, not one, but make in sure that you have to maintain double the security, double the environmental clearance securities మీరు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు వన్ అంటే మనం కంపల్సరీగా టూ ఎక్స్ అని పెట్టుకోవాల్సిన అవసరం ఉందని కూడా చెప్పడం కూడా జరిగింది. ఉదాహరణకి ఈరోజు మాకు మనకి గూడూరు నియోజకవర్గంలో లెదర్ ఫ్యాక్టరీ పార్క్ పెట్ట పర్మిషన్స్ వచ్చినప్పటికీ కూడా టోటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ చేసేదాకా మేము ఒక్క ఫ్యాక్టరీ కూడా పెట్టడం కూడా చెప్పడం కూడా జరుగుతుంది. నిజంగానే నాకు ఎక్కడ ఒకటి పవన్ కల్యాణ్ గారిని అడగాలనుకుంటున్నానంటే, ఆయన ప్రజల పట్ల వాళ్ళ ఆరోగ్యం పట్ల మీద అంత శ్రద్ధగా ఉంది కాబట్టి నేను ఆయన ఒకటే అడగాలనుకుంటున్నాను, మీరు కూడా ఈరోజు పంచాయతీలు అవసరమా, ప్రజల ప్రాణాలు ముఖ్యమా? మీరు ఒకసారి ఆ తేల్చి ఒకసారి నిమ్మగడ్డ రమేష్ గారికి కూడా మీరు సలహా ఇస్తే బాగుంటుందని సభముఖంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.